హాయ్ హాయ్, ఎట్లున్నారు లా? మస్తు మస్తులే. ఇగో ఈ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుండి మా ఆయన నాతో ఒక్క రీల్లో కూడా రాలేదండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పుడు కూడా రావట్లేదు, లాగుతున్న పట్టి. దా రా. ఇగో ఈ గడ్డం పెంచుకున్నాడంట, నేను గలీజ్గా కనబడతా అని అస్సలు వస్తలేడు. ఈ గడ్డానికి ఒక మంచి స్టోరీ ఉంది, ఎందుకు నువ్వు దానికోసం దాచుకుంటున్నావు కెమెరా వెనక అని నేనే లాక్కొచ్చిన. ఇదేంటంటే మేము ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు, అంటే భూమి పొట్టలో ఉన్నప్పుడు మా మామయ్య చెప్పిండు, బేబీ బయటకు వచ్చే వరకు గడ్డం తీయకు, జుట్టు కట్ చేయకు అని చెప్పేసి. సో అప్పుడు ఏంటంటే మాకు థర్డ్ మంత్లో చెప్పిండు కదా, థర్డ్ మంత్ నుంచి బేబీ బయటకు వచ్చే వరకు, అంటే భూమి బయటకు వచ్చే వరకు గడ్డం తీయలేదు, జుట్టు కట్ చేయలే. ఇంతవరకు వచ్చేసింది గడ్డం అప్పుడు. ఇంకా జుట్టు అయితే ఆయనకు ఫ్రెంచ్ ఫ్లాట్ కూడా వేసిన ఆయన జుట్టు. నాకు కోవిడ్ కదా, ఫుల్ బోరు కొట్టి ఆయనకు జుట్టు వేసేదాన్ని అప్పుడు. కానీ ఇంకా ఇప్పుడు అంటే అప్పుడు అంటే కోవిడ్, ఇంక ఇప్పుడు మరీ థర్డ్ మంత్ నుంచి పెంచుకోలేనని చెప్పేసి మొన్న ఎప్పటి నుండి ఫిఫ్త్ మంతా సెవెంత్ మంతా?
జెండర్ రివీల్ అయిపోయినప్పటి నుంచి.
సిక్స్త్ మంత్ నుంచి పెంచుకున్నాడు. సో సిక్స్త్ మంత్ నుంచి అయితే ఇట్లా పెరిగింది. అందుకని ఈ మధ్య వీడియోలోకి వస్తలేడు. మరి మీలో ఎంతమంది ఇట్లా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు గడ్డం పెంచుకొని జుట్టు కట్ చేయకుండా ఉన్నారో కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye.